సినిమా రిలీజ్ రోజు ఆ తొక్కి స్టాక్లో ఇబ్బంది పడేటువంటి ఇంకా నిజంగా రాష్ట్రానికి బాబు పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది రాష్ట్రం కూడా అయితే కానీ ఏం చెప్పలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాను బాధ్యకరమైన విషయం ఏంటంటే ఫ్యామిలీ మొక్కలు అంతా కూడా అందులో చాలా ఫ్యామిలీ అభిమానులు అభిమానులు మాకు వెళ్ళింది కూడా ఏంటంటే ఎంతో సంతోషకరంగా మొదటి రోజు మొదటి షో అల్లని చెప్పి సినిమా చూడాలంటే మీరు పట్టుదల పని వెళ్ళారు సిచ్యువేషన్ చూస్తే అంటే నిజంగానే కోమాద నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడున్న సిచువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే తల్లి లేకపోవడం అనేది ఎవరైనా కూడా మరి బాబు దగ్గరికి మేము ఈ రోజు కూడా రాకపోవడానికి కాదు లేదంటే బాబు కండిషన్ కండిషన్లో డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి మేము కొంత ఆలోచన చేస్తాం ఎందుకంటే వస్తా పోతా ఉంటే కూడా ఇల్ల వస్తూ ఉంటే చెప్తా ఉన్నారు ఎక్కువ మంది కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు అయితే నిన్న జరిగిన సంఘటన అల్లు అర్జున్ కేసులో అరెస్ట్ అయినటువంటి సంఘటనతో చూసినట్లయితే ఆయన ఏదో పెద్ద వినకార్యం చేసినట్టుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి దారి పెడతాం పరామర్శలు చేస్తాం అల్లు అర్జున్ జైల్లోంచి ఇంటికి అడుగు పెట్టగానే మొత్తం మీడియాలో నేను ఇంట్లోంచి పిల్లలందరూ గబుకున్న వచ్చి ఆప్యాయత బతుకుతున్నారని చెప్పేసి కుటుంబం అంతా కూడా ఆప్యాయత బతుకున్నారని చెప్పేసి నేను అల్లు అర్జున్ గారికి కానీ సినీ ఫీల్డ్లో లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఒకటే అడుగుతా ఉన్నాను అక్కడ ఎంతైతే ఆప్యాయత ఉందో ఈ పేద బాబు విషయంలో కూడా అంతే ఆప్యాయత ఉంటుంది తల్లిదండ్రులకు పిల్లలంటే అంతే ఆప్యాయత ఉంటుంది మీరు ఆ హ్యుమానిటీ ఎందుకు మర్చిపోయారు మర్చిపోతున్నారు మీరు మీరు చేసుకుంటున్నటువంటి బిజినెస్ సినిమా అనేది ప్యూర్లీ బిజినెస్ మీరు ఎందుకు వచ్చారు అక్కడికి మీ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినారు మీ సినిమా బాగా నడవాలని చెప్పేసి బెనిఫిట్ షోలు కూడా వేసుకొని ప్రజల దగ్గర నుంచి ఎక్కువ లాభాలు తీసుకోవడం కోసం మీ సినిమా కోసం మీ ప్రమోషన్ కోసం వచ్చినారు ఎందుకు మీ సినిమా ప్రమోషన్ లో ఒక కుటుంబం ఎందుకు బలైపోవాలి దీనికి ఎవరు కారు మీరు ఒక్కసారి చేసుకోండి మాకు అల్లు అర్జున్ వ్యతిరేకం కాదు లేకపోతే సినిమా ఫ్రీ వ్యతిరేకం కాదు మేమందరం కూడా ఎవరో ఒకరికి హీరోలకు హీరోయిన్లకు ఎవరో ఒకరికి అభిమానులమే ఉంటారు కానీ వల్ల ఆ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి దోర్ని చూసినట్టయితే కొంత బాధాకరమైనటువంటి విషయం కనిపిస్తా ఉంది అంటే పేదవాళ్లకు దళితులకు తేడా చూపిస్తున్నారా లేక సెలబ్రిటీ అనగానే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి అభిమానులు అనగానే లేకపోతే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి ఇంకేదో చూసుకొని మీరు అభిమానిస్తున్నారు ఈ సమాజంలో మేము గవర్నమెంట్ లో ఉన్నాం ప్రభుత్వ పరంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు పేద బిడ్డ అయినా దళిత బిడ్డ అయినా ఒకే రకంగా చూద్దామని మేము అదే చెప్తా ఉన్నాం ఇవాళ బాబు కూడా మేము పూర్తి ఇస్తాము ఇవ్వడం కోసం రావడం జరిగింది తల్లిదండ్రులకు కూడా భరోసా ఇస్తాను తల్లి కోల్పోయింది కాబట్టి తల్లికి భరోసా ఇస్తా ఉన్నాం మీకు ప్రభుత్వం పూర్తి అండగా ఉంటది మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు అన్ని రకాలుగా ఆదుకోవడానికి